Hello all, welcome to my channel Pushpavalli vlogs. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దామా మరి. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని దానిపైన ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడవుతుంది కదండి, సో వేడైపోయాక మనం ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా ఉన్నవైతే బాగా టేస్ట్ని ఇస్తాయండి కర్రీకి. అంటే కర్రీలోకే కలిసిపోతాయి కాబట్టి కొంచెం గ్రేవీ లాగా కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కలిపేసుకుందాం ఆనియన్స్ని. ఆనియన్స్ అలా వేగుతుండగా మనం ఇందులోకైతే కరివేపాకు యాడ్ చేసుకుందాము. సో ఫస్టే కరివేపాకు యాడ్ చేసుకుంటే స్మెల్ బాగా పట్టుకుంటుంది కదా. ఇందులోకి మిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. మిర్చి అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే తర్వాత మనం కారం ఎక్కువ యాడ్ చేసుకుంటాం కదా, సో మరీ ఎక్కువ కారం అయిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ 2 మిర్చినే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. మనం నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకుంటేనే చాలా టేస్ట్ని ఇస్తుంది కర్రీకి. సో ఇక్కడ పచ్చివాసన పోయేదాకా కొంతసేపు అయితే వేయించుకుందాము. ఇలా వేగుతూ ఉండగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. మనం ఫస్ట్ పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం పచ్చివాసన పోతుందన్నమాట. అంటే పసుపు స్మెల్ అనేది బాగా పట్టుకుంటుంది ఆనియన్స్కి. ఇప్పుడైతే వేగిపోతుంది కదండి. ఇందులోకైతే బాగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ ఆఫ్ చికెన్ అయితే తీసుకున్నాను. సో అంతా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. పసుపు మొత్తం అంటే చికెన్ ముక్కలకి పట్టేలాగా. ఇప్పుడు మగ్గేదాకా అయితే మూత పెట్టుకుందాము. మనం చికెన్ కర్రీ చేసుకునేటప్పుడు వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి కదండి. సో ఇప్పుడు నేను టొమాటోస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను. మనకి టొమాటోస్ ఏరి పెట్టకుండా బాగా కర్రీలోకి కలిసిపోతాయి చిన్నగా కట్ చేసుకుంటే.
అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇంకా కొంతసేపు అయితే చికెన్ని ఉడికించుకుందాం మూత పెట్టేసుకొని. మనకి వాటర్ కూడా బాగా రిలీజ్ అవుతుంటాయి అన్నమాట, అంటే చికెన్ ఉడికిపోయే కొద్దీ. చూసారా, కొంచెం వాటర్ అయితే ఫామ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఆల్మోస్ట్ మనకి నాన్ వెజ్ ఐటమ్స్లో కారం ఉంటేనే చాలా టేస్ట్ వస్తుంది కదా. దాని తర్వాత గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదైతే 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకి హోమ్ మేడ్ అంటే ధనియా పౌడర్ కానీ గరం మసాలా కానీ అవి ఉంటే చాలా టేస్ట్ని ఇస్తాయి అన్నమాట నాన్ వెజ్కి. అండ్ ఫైనల్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మసాలా అంతా వేసాక ఇంకా మనం బాగా కలిపేసుకోవాలి. దీన్నంతా ముక్కలకి బాగా పట్టుకోవాలన్నమాట మసాలా అనేది. పై పైన ఉంటే అంత టేస్ట్ రాదు. బాగా పట్టేలాగైతే కలిపేసుకోవాలి కింద నుంచి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి అయితే బాగా మగ్గించుకోవాలి. మనకి ఎక్కువ చికెన్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు కొంచెం బోన్ ఎక్కువ ఉంటే బాగా టేస్ట్ని ఇస్తుంది కదా. సో ఇప్పుడైతే బాగా ఉడికిపోతుంది చికెన్. ఇందులోకి చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఒక 60-70% చికెన్ ఉడికాక ఇలా చికెన్ మసాలా యాడ్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఫస్ట్ యాడ్ చేసుకోకూడదు. మనకి ఈ చికెన్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత థిక్నెస్ కూడా వస్తుంది కర్రీ అనేది. ఒకవేళ ఇది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, అంత కంపల్సరీ ఏం కాదు. బాగా ఉడికిపోతుంది కదా చికెన్ అయితే. ఇప్పుడైతే ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. అంటే గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం చికెన్ లెవెల్గా నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా ఉడికిపోవాలన్నమాట చికెన్లో. దానికోసం మనం మూత అయితే పెట్టుకుందాము. బాగా ఉడికిపోతుందండి చికెన్ అయితే. ఇప్పుడు మూత తీసాక ఇందులోకి నేను మెంతి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
సో ఈ మెంతి పౌడర్ యాడ్ చేయడం వల్ల చికెన్కి చాలా టేస్ట్ వస్తుందండి. అంటే దీంట్లోనే కాదు, మనం ఏ కర్రీలో వేసినా కూడా చాలా టేస్ట్ అయితే వస్తుంది. అంటే దాని స్మెల్ కూడా బాగా పట్టుకుంటుంది అనమాట కర్రీస్కి. మటన్లో కూడా వేసుకోవచ్చు, అలాగే మామూలు వెజ్ కర్రీస్లోకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట ఇది మెంతి ఆకు. మనకి బయట డ్రైడ్ మెంతి ఆకులు దొరుకుతాయి, అవైతే తీసుకోండి. సో ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది చికెన్. చూడండి, గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది బాగా. మనం వాటర్ ఎక్కువ వేసుకొని మూత పెట్టేసుకొని అలా కొంతసేపు మగ్గించుకుందాం అనుకోండి, అంటే కొంచెం దమ్లాగా పట్టేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. దగ్గరికి అయిపోవాలి వాటర్ అనేది, మరీ లూజ్గా ఉంటే అంత పోవాలి వాటర్ అనేది, మరీ లూజ్గా ఉంటే అంత టేస్ట్ అనిపించదు అనమాట తినేటప్పుడు. ఇక్కడ చికెన్ ఉడికిందా లేదా అని అయితే చూస్తున్నాను నేను. ఆల్మోస్ట్ ఉడికిపోయింది చికెన్ అయితే. బాగా స్మెల్ కూడా వస్తుందండి, ఎందుకంటే మనం <clears throat> మెంతి ఆకు వేసాం కదా, సో అదైతే బాగా కనిపిస్తుంది స్మెల్. చూసారా, గ్రేవీ అంతా ఉడికిపోయింది, బాగా దగ్గరికి అయితే అయిపోయింది కదా, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి ప్రాసెస్ అయితే ఎలా చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye.